ఎన్టీఆర్ హెలికాప్టర్కి ఘోర ప్రమాదం, షాక్లో చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ హెలికాప్టర్కి ఎందుకు ఇలా ప్రమాదం జరిగింది, కావాలని ఎవరైనా దుండగులు ఇలా ప్రయత్నాలు చేశారంటూ అందరూ కూడా ఎంతగానో అవాక్కైపోయారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడు చూసినా కానీ చాలా అద్భుతంగా సినిమా రంగంలో ముందుకు సాగిపోవడం మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలను తను ఎల్లవేళలా ముందు వరుసలోనే ఉంటారు. అయితే అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివగారి దర్శకత్వంలో హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే కదా. మోస్ట్ వైలెంటెడ్ మూవీ అయిన దేవరా మూవీలో డ్యూయల్ రోల్ పోషిస్తున్నారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇలా షూటింగ్కి వెళ్ళి తిరిగి వెళ్తున్న నేపథ్యంలో అనుకోకుండా ఆయన యొక్క హెలికాప్టర్కి ఘోర ప్రమాదం జరిగిందట. ఇక అదృష్టవశాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారికి చిన్న చిన్న స్వల్ప గాయాలు మాత్రమే అవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకున్నారట. ఇక అక్కడ ఎన్టీఆర్ని చూస్తూ ఎంతగానో వాపోయారట. జూనియర్ ఎన్టీఆర్కి ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరంగా ఉంది. అయితే ఇలా హెలికాప్టర్ మాత్రం ఘోర ప్రమాదానికి గురవుతుందని కల్లో కూడా ఊహించలేదు. ఏదైతే నేను జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చిన్న చిన్న స్వల్ప గాయాలతో మాత్రమే బయటపడడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే పెద్ద ప్రమాదం జరగకుండా ఆయన ఆరోగ్యంగానే ఉండడం చాలా సంతోషం. ఆ దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను అంటూ చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట.